వంట గ్యాస్ ధరలను తగ్గించాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో కేంద్ర ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరలను తగ్గించాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయం నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు గ్యాస్ ధరలు తగ్గించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు భారంగా మారిన గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. ప్రజలకు గత ప్రభుత్వాల కన్నా తక్కువ ధరలకు ఇస్తామని చెప్పిన ప్రభుత్వాల మాట తప్పారని అన్నారు. ఇప్పటికే స్మార్ట్ మీటర్లతో ప్రజలు బొంబేలెత్తుతూ ఉంటే గ్యాస్ ధరలు పెంచి సామాన్య ప్రజలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారం మోపుతున్నాయని అన్నారు. వెంటనే పెంచిన గ్యాస్ ధరను ప్రజలకు భారంగా మారిన నిత్యావసర వస్తువుల ధరలు కూడా వెంటనే తగ్గించాలని, లేకుంటే దేశవ్యాప్తంగా తమ పార్టీ నిరసన చేపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, జిల్లా కౌలు రైతుల సంఘం నేత లక్ష్మీపతి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సందాని, ఆవాస్ కమిటీ రాష్ట్ర నాయకులు ఎస్దాని, ఐద్వా కమిటీ నాయకురాలు గుల్జర్ బేగం, సిపిఎం పార్టీ నేతలు హాజరయ్యారు.
కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఈరోజు గ్యాస్ ఛార్జీలు పెంచడం జరుగుతుంది. రేపు ఏ ధరలు పెంచుతారో అర్థం కాని పొజిషన్లో ఈ యొక్క భారతదేశ ప్రజలు ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. ఒకవైపు భారతదేశం అప్పులు పెరుగుతూ ఉన్నాయి, మరొక వైపు ప్రజల మీద భారం పెరుగుతూ ఉంది. వ్యక్తిగత ఆస్తులు అదానీ మాత్రమే పెంచుకుంటున్నాడు. ఇవన్నీ భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు ఆలోచిస్తున్నారు, భారతదేశంలో ఉన్నటువంటి విజ్ఞులు ఆలోచిస్తున్నారు. వీటన్నిటికీ కారణం మీ యొక్క పతనం దగ్గరే ఉందని తెలియజేయడానికే మీరు ఈ వైఖరిలో ఉన్నారు. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుగా మా పోరాటాలను ముందుకు తీసుకోపోయడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజలకి అండగా ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో మీ అణిచివేతలకు కూడా భయపడేది ఉండదు. అవసరం అనుకుంటే ప్రాణత్యాగాలకైనా సిద్ధపడి మా యొక్క పేదలను కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆత్మకూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నాం.
గ్యాస్ ధరలు పెంచారు. అయితే చంద్రబాబు నాయుడు అధికారం రాకముందు 6 పథకాలకి వాగ్దానం చేశాడు, 6 అమలు జరుపుతాడని. అందులో గ్యాస్ ప్రధానమైంది. 3 సిలిండర్లు 3 నెలలు 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నాడు. ఫ్రీగా ఇస్తానని ఈరోజు మళ్ళీ ధరలు పెంచాడు. వాస్తవంగా ఏంటంటే నీకు గ్యాస్ మీద సబ్సిడీ మనిషికి 2700 ఇస్తాడు, కానీ ఆ ఇచ్చిన డబ్బుల్ని 14,000 రూపాయలు కరెంటు మీద లాగేస్తున్నాడు. అంటే గ్యాస్ మీద సబ్సిడీ తక్కువ ఇచ్చి ఎక్కువ కరెంటు మీద లాగి ప్రజల మీద విపరీతమైన భారాలు వేసే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ఈరోజు మోసం చేస్తుంది. ప్రజల మీద భారం వేసి కార్పొరేట్లకి అనుకూలంగా ఆదాయం వచ్చినట్లు చేస్తుంది. ఇది నిరంతర పోరాటాల్లో ఉంటాం. గ్యాస్ ధర తగ్గించడం కానీ, నిత్యావసర ధరలు తగ్గించడం కానీ, అదేవిధంగా పన్నులు తగ్గించడం కానీ అన్నిటి మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పనిచేస్తుంది. ఆ విధంగా ఈరోజు మహిళా సంఘం ఎక్కువ మంది కదలటానికి గ్యాస్ వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కదులుతున్నారు. రాబోయే కాలంలో అన్ని ధరలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పనిచేస్తుందని హామీస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఐద్వా టౌన్ కార్యదర్శిని నేను. ఈ పెంచిన ధరలు వెంటనే తగ్గించాలని మహిళా సంఘంగా మేము కోరుకుంటున్నాము. ఇచ్చినట్టే ఇచ్చేసి ఒక చేత్తో ఇచ్చేసి ఒక చేత్తో ఆయన ఇట్లా ధరలు పెంచడం చాలా అన్యాయం. 50 కోట్ల మహిళల మీద ఇట్లా భారం వేయటం, మహిళల సాధకత అంటాడు, మహిళల్ని కోటేశ్వరులు చేస్తానంటూ ఉన్న చంద్రబాబు ఈ గ్యాసుల ధరను పెంచి మహిళలపై అధిక భారం వేయటం చాలా శోచనీయంగా ఉంది.